కరీంనగర్ జిల్లాలోని అలుగునూరు చౌరస్తా వద్ద జరిగే దీక్షా దివస్ కు జమ్మికుంట పట్టణానికి సంబంధించిన బీఆర్ఎస్ నాయకులు భారీగా తరలి వెళ్లారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు కరీంనగర్ కు వచ్చిన సందర్భంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసం కేసీఆర్ సచ్చుడు తెలంగాణ వచ్చుడు అనే నినాదంతో దీక్షా దివస్ కు బయలుదేరుతుండగా అరెస్టు చేయడం జరిగింది. కేసీఆర్ చేసిన దీక్షతో ప్రభుత్వం స్పందించి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేయడం జరిగిందని పేర్కొన్నారు. కేసీఆర్ దీక్ష చేస్తున్న సమయంలో కాంగ్రెస్, టీడీపీ ప్రభుత్వాలు కక్షపూరితమైనటువంటి రాజకీయాలు చేసి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును అడ్డుకోవడానికి కుట్రలు చేశారని నాయకులు వెల్లడించారు. కరీంనగర్లోని అలుగునూరు చౌరస్తాలో జరిగే దీక్షా దివస్ కు మాజీ మంత్రి కేటీఆర్ విచ్చేస్తున్న సందర్భంగా భారీ సంఖ్యలో కార్యకర్తలు అందరూ తరలి వెళ్తున్నామని వెల్లడించారు.
కేటీఆర్ గారి నాయకత్వం! జై కౌశిక్ అన్న! జై కౌశిక్ అన్న! కౌశిక్ అన్న! జిందాబాద్! కౌశిక్ అన్న!
రాష్ట్ర ప్రజల ఆకాంక్ష మేరకు మాన్యులు గౌరవశ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు నవంబర్ 29న ఏదైతే కరీంనగర్కి వచ్చి కేసీఆర్ సచ్చుడో తెలంగాణ అచ్చుడో అనేటువంటి ఏకైక నినాదంతో తీగలగుట్టపల్లెకి వచ్చి ఉత్తర తెలంగాణ భవన్లో ఉండి అనేక ఎట్లయితే కార్యక్రమం చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో చేసి ఆ రోజు పోలీస్ యంత్రాంగం, అదే గవర్నమెంట్ ఏదైతే కాంగ్రెస్ ఉందో ఈ కాంగ్రెస్, టీడీపీ, ఈ మిగతా అన్ని కలిపి తెలంగాణ రాకుండా ఉండడం కొరకు కక్ష కట్టి కుట్రపూరితమైనటువంటి కక్షతో కేసీఆర్ గారిని అరెస్ట్ చేయడం జరిగింది. దీక్ష దివాస్ కార్యక్రమంలో భాగంగా దీక్ష చేయడం కొరకు ఆ రోజు వెళ్తుంటే, సిద్దిపేటకి వెళ్తుంటే అలుగునూరు చౌరస్తాలో ఈ దుర్మార్గమైనటువంటి ఏదైతే తెలంగాణ రాష్ట్రాన్ని ఇయ్యద్దనేటువంటి ఇప్పుడున్నటువంటి అప్పుడున్నటువంటి నాయకులు ఏదైతే ఉన్నదో చేసి కేసీఆర్ గారిని అరెస్ట్ చేయడం జరిగింది. అయినా కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం సిద్ధించడం కొరకే నిలబడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి ఘనత గౌరవనీయులైనటువంటి కేసీఆర్ గారిది. వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఆదేశాల మేరకు, మా హుజురాబాద్ నియోజకవర్గ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన జమ్మికుంట పట్టణం నుంచి, అదేవిధంగా జమ్మికుంట రూరల్ నుంచి జమ్మికుంట పట్టణంలోకి వెళ్ళి దాదాపుగా 2000 మందిని జమ్మికుంట పట్టణంలోకి వెళ్ళి, రూరల్కి వెళ్ళి 3000 మందిని, ఓన్లీ జమ్మికుంటకి వెళ్ళి 5000 మందిని తరలిస్తుంటూ కౌశిక్ రెడ్డి గారు నియోజకవర్గం నుంచి 10,000 మందిని తరలించాలనే ఉద్దేశం కొద్దీ ఈ హుజురాబాద్ నియోజకవర్గం నుంచి 10,000 మంది తరలించి దీక్షా దివాస్ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు వారికి మేము కౌశిక్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కేసీఆర్ గారు ఆ రోజు తెలంగాణ సాధనలో భాగంగా తెలంగాణను ఇవ్వకుంటే ఇచ్చే విధంగా నిరాహార దీక్ష చేసి దాని ద్వారా సావడానికైనా సిద్ధపడి నిరాహార దీక్ష చేస్తే ఆ రోజు ప్రభుత్వం ఎన్నో ఆటంకాలు జరిగింది. ఆ రోజు దానికి నిరసనగా ఆ రోజు కరీంనగర్లోని అలుగునూరులో దీక్ష చేపట్టడం జరిగింది. దాని ద్వారానే భయానికి ఆ రోజు తెలంగాణ రావడం జరిగింది అనేది ప్రజలందరికీ తెలుసు. ఆ దినాన్ని పురస్కరించుకొని కేటీఆర్ గారు ఈరోజు రేపు కాబోయే ముఖ్యమంత్రి కేటీఆర్ గారు కరీంనగర్లో దీక్షను కొనసాగించడానికి రాబోతున్నారు కాబట్టి ఆ దీక్షా స్థలిని విజయవంతం చేయడానికి జమ్మికుంట కార్యకర్తలంతా, కాన్స్టిట్యున్సీ కార్యకర్తలంతా, మన అన్ని మండలాల కార్యకర్తలంతా పోవడం జరుగుతుంది.
తెలంగాణ ఏర్పడ్డ మొదటి సమయంలో అలుగునూరు చౌరస్తల గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు దీక్ష చేయడం జరిగింది. మరి 10 సంవత్సరాల పరిపాలనలో ప్రజలకు అన్ని విధాల ఆర్థికంగా ఆదుకొని పేద ప్రజలను కూడా ఎంతో అంటే ఉన్నత స్థాయికి పోవాలనే ఆలోచనతోటి గౌరవ కేసీఆర్ గారు 5 సంవత్సరాల వారి సర్వీసులో మరి అనేకమైన సంక్షేమ పథకాలు తీసుకొని చేపట్టడం జరిగింది. మరి ఈరోజు సంవత్సరం దగ్గర పడుతుంది, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి మరి 11 నెలలకే గవర్నమెంట్ ఫెయిల్ అయింది. అదేవిధంగా మరి ఈరోజు ఆనాడు కేసీఆర్ గారు ఎక్కడైతే దీక్ష స్టార్ట్ చేసిండ్రో మరి ఈరోజు మరి ఇప్పుడున్న ప్రభుత్వం పతనం కొరకు మరి పతనం చేయాలి, మరి అనేకమైన ప్రజల వ్యతిరేక కార్యక్రమాలు పాల్గొంటుంది కనుక గౌరవ కేటీఆర్ గారు మరి ఆనాడు కేసీఆర్ ఏ దీక్ష తీసుకున్నాడో ఈరోజు అదే స్థలంలో మరి గవర్నమెంటు యొక్క నియంత్రణ పోకడలకు నిరసనంగా ఈరోజు మళ్ళా కేటీఆర్ గారు దీక్ష చేపడుతున్నారు. మరి దాని సందర్భంగా ఈ మా కాన్స్టిట్యూన్సీ దూరాల నుండి అన్ని మండలాల ప్రజలు, టీఆర్ఎస్ కార్యకర్తలు కూడా అధిక సంఖ్యలో పాల్గొని.